సో సితారా ఎంటర్టైన్మెంట్ అనేది ఫస్ట్ ఫిక్స్ కాలేదు. ఫస్ట్ రవితేజ గారితో సినిమాని, తర్వాత ఈ బ్యానర్ని చెప్పారు.
ఆ, అవునండి, ఆ, రవితేజ సారే సితారా ఎంటర్టైన్మెంట్స్ వంశీ గారికి చెప్పించారు స్టోరీ. సో ఆ తర్వాత
దాని తర్వాత డాకు మహారాజ్కి వర్క్ చేశారు.
నో డాకు మహారాజ్ అవుతున్న అంటే ఈ స్క్రిప్ట్ అవుతున్న టైంలోనే డాకు మహారాజ్ డైలాగ్స్ రాయమని చెప్పారు బాబీ గారు. అది అవుతూ అది ఎండింగ్ టైంలోనే ఇది టేక్ ఆఫ్ అయింది.
రైట్.
వంశీ గారికి తెలియదు డాకు మహారాజ్కి నేను సామాజవరగమణ చేశానని కూడా తెలియదు వంశీ గారికి.
మీరు డైలాగ్స్ని
ఓపెనింగ్ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసి నువ్వు సామాజవరగమణ రైటర్ నాకు చెప్పలేదు నేను అన్నారు. మీకు తెలుసు అనుకున్నాను సార్ నేను, నాకు తెలియదు చెప్పలేదు, నేను ఎవరు చెప్పారు విన్నాను నేను, అందుకనే కామెడీ బాగుంది ఇందులో అని అన్నారు ఆయన.
ఓన్లీ రవితేజ గారు రికమెండ్ చేశారు. రవితేజ గారు ఈ డైరెక్టర్తో చేస్తానన్నారు కాబట్టి మిమ్మల్ని చేశారు.
లేదు కథ విన్నారండి వంశీ గారు.
ఆయన మీ బ్యాక్గ్రౌండ్ నేను చూసుకోలేదు ఆయన.
లేదు అన్న నేను ఏం చేశానని కాదు కానీ సార్ కథ విన్నారు. వంశీ గారు పిలిచి ప్రాపర్గా one and half hour two hours కథ విన్నారు. కథ విని కథలో నాకు ఇవి ఇవి ప్రాబ్లం అనిపించినాయి అంటే నేను కాన్ఫిడెంట్గా సార్ ఇవి అని కన్విన్స్ చేశాను. మరి ఎక్కడో ఆయనకి కనెక్ట్ అయినట్టున్నాను, తర్వాత చేస్తున్నాను ఇది అని చెప్పారు. నీకు మంచి టెక్నీషియన్స్ ఇస్తా, మంచి ఇది ఇస్తాను, ఇది బాగా తీయను అన్నారు.
రైట్.
సో స్టోరీ నచ్చి వంశీ గారు ఒప్పుకున్నారు.